నిన్న మొన్న వచ్చింది నరసింహ, ఇది బాలకృష్ణది నరసింహ అనుకుంటా, నరసింహనాయుడు ఏదో వచ్చింది టీవీల్లో.
ఆహా, ఆ, ఆ,
దాంట్లో కూడా బాబాయ్ బాబా అంటారు.
ఉమ్, ఆ, అది ఆ,
మొన్న వచ్చింది అది బాబాయ్ బాబాయ్ అంటారు. బాబాయ్ లాగా బాలక ntr ని పెంచుతాడు కదా, పెంచి జైల్లో ఇక్కడికి వెళ్ళినప్పుడు కూడా చెప్పడం, అక్కడికి వెళ్ళినప్పుడు రావటం అట్లా.
ఉమ్, ఉమ్. అవునవును. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. సో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కృష్ణా జిల్లా పామర్రు సమీపంలో ఉన్నటువంటి బల్లిపర్రు అనే ఊరికి రావడం జరిగింది. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మనందరికీ సుపరిచితం బాగా, ఆయన ఎవరో కాదు, చలపతిరావు గారు అంటే తమ్మారెడ్డి చలపతిరావు గారు అనమాట. మనమంతా చలపతిరావు గారు అని చెప్పి అంటుంటాం. సో ఆయన దాదాపుగా పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఆ గతంలో ntr గారితో, anr గారితో, తర్వాత కృష్ణ గారితో, తర్వాత చిరంజీవి గారితో, తర్వాత ఇప్పుడు వచ్చే హీరోలతోటి ఎంతోమందితోటి ఆయన వర్క్ చేశారు. దాదాపుగా పన్నెండు వందల చిత్రాల పైగా ఆయన యాక్ట్ చేయడం జరిగిందనమాట. సో అలాంటి నటుడు చలపతిరావు గారు. వాళ్ళ అబ్బాయి మనకు బాగా తెలుసు, ఆ రవిబాబు గారు. కొన్ని కొన్ని మంచి హిట్ ఫిల్మ్స్ తీశారు. అల్లరి అనే సినిమా తీశారు, అవును అనే సినిమా తీశారు. సో ఇలాంటి ఆ రవిబాబు గారి ఫాదర్ చలపతిరావు గారు ఊరికి రావడం జరిగింది. సో మనం వెళ్ళేసి వాళ్ళ ఊరిని, వాళ్ళ ఇంటిని చూపిస్తూ వాళ్ళ బంధువులతో మనం మాట్లాడదాం, రండి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్న ఈ ల్యాండ్ అంతా కూడా ఆ చలపతిరావు గారి బంధువులు అనమాట. అంటే వాళ్ళు దాదాపుగా వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, దాదాపుగా పదకొండు మంది సంతానం అంట వాళ్ళు, చలపతిరావు గారు వాళ్ళు. సో వాళ్ళంతా కూడా ఒకప్పుడు ఇక్కడే ఇల్లులు ఉండేవి. వాళ్ళంతా అన్నదమ్ములు కలిసి అందరు బాబాయిలు పెదనాయనలు అందరూ కూడా ఇల్లు ఉండేది. తర్వాత కాలక్రమేణా వాళ్ళు ఎక్కడ వేరే దగ్గర వేరే దగ్గర సెటిల్ అవడంతో ఇక్కడున్న ఇల్లు కూడా కూల్ చేశారన్నమాట. పాడు అవడంతో వాళ్ళు ఇక్కడ ఉంటారు కాబట్టి పాడు అవడంతో కూల్ చేయడం జరిగిందనమాట. సో ఇదంతా వాళ్ళకి సంబంధించింది అనమాట.
ఫ్రెండ్స్, మనం ఏదైతే ఇప్పుడు నుంచున్నామో ఈ ఇదనమాట, ఈ ప్లేస్ అనమాట. సో ఇక్కడ ఉండింది ఇల్లు ఉండేది అనమాట, చలపతిరావు గారి ఇల్లు ఉండేది. సో అది దాదాపుగా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఉండేదన్నమాట. ఆ తర్వాత కాలక్రమేణా ఆయన పెద్దవారు అయిన తర్వాత ఇటువైపు ఆయన రాకపోవడం, సో ఆ తర్వాత ఇది పాడుపడటంతో ఇది కొలాప్స్ అయ్యిందనమాట. సో మనం ఏదైనా సరే ఇది ఇది ఈ ప్లేస్ అంతా ఇప్పుడు మనం చూస్తున్న దాదాపుగా ఒకటింబావు ఎకరా ఇదంతా కూడా ఆ చలపతిరావు గారి అన్నదమ్ములు, వాళ్ళ సంబంధించి వాళ్ళ బాబాయిలు, పెదనాన్నలు మొత్తం సంబంధించి ఇదంతా వాళ్ళ ఏరియా అనమాట. సో ఇది చూస్తే ఇక్కడ వచ్చేసి మనం మనం అయితే నుంచుందైతే మాత్రం చలపతిరావు గారు. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చలపతిరావు గారి ఊరు రావడం జరిగింది. సో ఆయన గురించి వాళ్ళ బంధువుల మాటల్లో మనం విందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే అండి. రవీంద్రబాబు.
రవీంద్ర సార్, ఇప్పుడు చలపతిరావు గారితో మీకు ఎలాంటి సాన్నిహిత్యం ఉంది?
ఆయన మా చింతాత గారు అబ్బాయి, బాబాయ్, అబ్బాయి బాబాయి. అన్నిటికీ మంచి చెడు అన్నిటికీ మనకి ఆయనకి ఎప్పుడూ ఉంటాయి.
అంటే మీకు మీకేమవుతారు ఆయన?
బాబాయ్ అవుతాడు.
బాబాయ్ అవుతారు. Okay okay. అంటే మామూలుగా వస్తుంటారండి అప్పుడప్పుడు మామూలుగా, అంటే ఆయన చనిపోకముందు?
అసలు ఇదివరకు సరిగ్గా కాకముందు అన్ని కార్యక్రమాలకు వస్తాడు ఇక్కడికి. మా ఇంటికి అన్నిటికీ వచ్చేవాడు ఇక్కడికి. ఆయన ఇల్లు ఉండేది, ఆయన ఇంటికి అన్నిటికీ వచ్చేవాడు. వాళ్ళ అమ్మగారు ఉండేది ఇక్కడే.
అంటే ఇప్పుడు ఆ ఖాళీ ప్లేస్లో ఇల్లు ఉండేదండి?
చిన్న ఇల్లు ఉంది కదా యువతల, యువతల ఖాళీ ప్లేస్ ఉంది కదా, యువతల ప్లేస్ యువతలది రెండోది అయింది ఫ్లాట్ బారు రోడ్డు దాకా.
ఆహాహా! హ్మ్. సో అక్కడ ఇల్లు ఉండేది.
అక్కడ పెంకుల ఇల్లు ఉండేది మొత్తం.
ఆహాహా! సో అది అది డిజాల్వ్ చేశారు మొత్తం.
ఇప్పుడు డిజాల్వ్ చేసి ఏదైనా కడతాం, ఏదైనా చేయటం, మా తమ్ముడు ఏమైనా చేస్తాడు మరి.
హుహుహు. ఏదన్నా ఫంక్షన్‌లో అట్లా ఉన్నప్పుడు మీ మీ దగ్గరికి వస్తుంటారండి?
మన ఇంటికాడ ఇక్కడ ఫంక్షన్లు జరిగినా ఏమైనా మంచి అయినా చెడైనా అన్నిటికీ వస్తాడు ఇక ఇక్కడికి వచ్చేవాడు.
హుహుహు. సో వాళ్ళ పిల్లలు వస్తుంటారండి?
వస్తారా. ఆయనకి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమార్తెలు అమెరికాలో ఉన్నారు.
హ్మ్. హుహు.
రవిబాబు డైరెక్ట్
హ్మ్. రవిబాబు గారు తెలుసుగా బాగా. <chuckles> ఆ!
రవిబాబు గారు ఆయన అమెరికా వెళ్ళిపోయి వచ్చి సినిమాలు తీయటం, ఇక ఈ డైరెక్టరు యాక్టర్గా ఇక అలవాటు పడిపోయాడు ఇక్కడికి వచ్చి.
హ్మ్. ఆయన అమెరికా వెళ్తే ఎట్లండి ఇక్కడ సినిమాలో?
అప్పుడు వెళ్ళిపోయాడు America.
ఆ! Okay. Okay.
ఇప్పుడు స్టోరీకి రాయాలంటే కంపల్సరీ వెళ్ళి వస్తాడు ఆయన.
అమెరికా వెళ్ళేసి ఆహాహా! పీస్‌ఫుల్ ప్లేస్ లాగా.
అక్కడికి వెళ్ళి చూసి చూసి ఆయనకి అలవాటు.
ఆహాహా! సో ఆయన చలపతిరావు గారి సినిమాల గురించి చెప్పాలంటే ఏం చెప్తారండి? ఎన్నో సినిమాలు చేశారు. దాదాపుగా వెయ్యి పన్నెండు వందల సినిమాలు చేశారు.
ఎన్నో సినిమాలు చేశాడండి, చేశారు.
హ్మ్.
ntr గారితో ఎక్కువ చేశాడు, ఎక్కువ అక్కడే ఉండేవాడు, అన్నిటికీ మంచి చెడు అన్నిటికీ పెద్ద ntr గారితో.
హ్మ్. హ్మ్. పెద్ద ntr గారితో. హ్మ్.
చిన్న ntr గారు వీళ్ళతో కూడా బాబాయి బాలకృష్ణ గారు వీళ్ళందరూ అన్ని అన్నిట్లో బాబాయ్ అన్నిట్లో వాళ్ళతో పాటు అన్నిట్లో ఉంటారండి ఆయన.
ఆ! చేశారుగా ఆది అనే సినిమాలో అసలు మెయిన్ రోల్ అసలు ఆది ఆదిలో తొడగొట్టరా చిన్న అంటే అక్కడ అసలు మెయిన్ ఆ ప్రాణం అనమాట.
నేను
అది జూనియర్ ntr ఆ సినిమాలో చలపతిరావు గారు అంటే ప్రాణం, బాబాయ్ బాబాయ్ అంటుంటారు అనమాట.
బాబాయ్ అసలు అట్లాగా ఉండటం కూడా అట్లాగే ఉండేవాళ్ళు. ntr గారి భార్య కూడా బాగా చూసేదండి తారకం గారు.
అంటే మామూలుగా అంటే ఇక్కడే చదువుకొని ఆయన సినిమాల మీద ఇంట్రెస్ట్ వెళ్ళారండి.
ఇక్కడ చదివినాక ఆయన ఆర్టీసీలో ఉద్యోగం చేసేది మా పిన్ని.
ఆహా!
తర్వాత నాటకాలు వేసి అటు ఫస్ట్ ప్రైజ్ వచ్చినాయని అప్పుడు ఏదో పద్మనాభం గారు ఉండారని ఆ ఉద్దేశంతో అట్లా పద్మనాభం గారు మేకప్ మా బాబాయ్, మళ్ళీ మా చిన్నాయన మనవడు కొడుకు
పద్మనాభం గారు అంటే కమెడియన్ పద్మనాభం గారు కడప దగ్గర.
కామెడీ అన్న, ఈ సినిమా యాక్టర్ పద్మనాభం ఆయన.
ఆయనే ఆయనే ఆయన గురించి వీడియో కూడా మనం మన దానిలో ఉంది, వెళ్ళొచ్చాం. వాళ్ళ తమ్ముడు గారు చెప్పారు మనకు. ఆహా!
ఆయన ముందర ఫస్ట్ వెళ్తాం వాళ్ళు ఇట్లా దీంట్లో నాటకాలు వేస్తే ఇస్తే అప్పుడు వాళ్ళ మిస్సెస్ ప్రోద్బలమో ఏదైనా కానీ ఆయన విజయవాడలో ఉండేవాడు ఎక్కువ. విజయవాడలో ఉద్యోగం ఆర్టీసీ బస్ స్టాండ్లో చేసేవాడు. ఆ మిస్సెస్ కూడా అనవసరంగా అక్కడ చేసేది.
ఆహా!
ఎవరు ఈ భార్య?
చలపతిరావు గారి భార్య
ఆహాహాహాహా!
ఇందుమతి గారు.
ఆ!
ఇందుమతి గారి పేరు మీద ఆయన చచ్చిపోయినాక ఆంజనేయ స్వామి గుడి కాడ ఇది కూడా కట్టించాడు గేట్లు అయ్యి.
మరి ఎట్లా కలిగింది సార్ ఇప్పుడు సినిమాల మీద ఆసక్తి ఎట్లా కలిగింది ఆయనకి?
ఎక్కడ ఊర్లో అండి ఇది?
ఆయనకి ఎట్లాగో అక్కడ జరిగింది మనం చెప్పలేం కదా, అప్పుడు విజయవాడలో జరిగింది. తర్వాత వెళ్ళాడు ఆయన. ఇది అది బాగా ఇది ntr గారి ఫ్రెండ్షిప్, ntr గారి సినిమాల్లో ఎక్కువ బ్రదర్ బ్రదర్ అంటే ఆయనతో పాటు ఉండటం అన్నిటికీ ఎక్కువ
ఆయనతో పాటు ఆ కొన్ని ప్రతినాయకుడిగా విలన్గా అట్లా చేస్తూ ఉండేవాళ్ళు.
ప్రతి అన్నిట్లో ఎక్కువ చేస్తూ ఉండేవాడు.
ఆయన సినిమా అంటే చాలు, ntr గారి సినిమా అంటే ఖచ్చితంగా చలపతిరావు గారు ఉండేవారు.
కంపల్సరీ ఉంటాడు ఇంటికాడ. అక్కడ కూడా కొన్ని చూసేవాడు అంటాడు, మనకు తెలియదు కదా అప్పుడు. మనం వాళ్ళ ఇంటికాడ ఆయన సినిమాలు డైరెక్షన్ అప్పుడు కానీ సినిమాలు తీయటం కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మామూలుగా జొన్నది తినాలనుకో బాగా ఇదిగా ఇష్టంగా తినేవాడు ఆయన.
అదేనండి. జున్ను
జొన్న తినేవాడు, దెబ్బ రొట్టెలు పెద్ద అట్లు వేస్తారు కదా అప్పుడు పాత మా మదరాళ్ళు వేస్తే బాగా ఇది ఇదిగా ఉండేవాళ్ళు.
అవునండి.
అంటే
సో అక్కడైతే హైదరాబాద్లో సెటిల్ అయ్యారు వాళ్ళు.
అలా హైదరాబాద్లో సెట్ అయిపోయాను.
వాళ్ళ ఆ పిల్లలు రవిబాబు గారు ఎప్పుడన్నా వస్తుంటారండి?
రవిబాబు మా మా నాన్నగారు చనిపోయినప్పుడు కూడా వచ్చాడు రవిబాబు. మా అబ్బాయిలు వాళ్ళు కలుస్తారు ఇప్పుడు అన్నిటికీ అక్కడికి హైదరాబాద్లో
మీ అబ్బాయిలు కూడా హైదరాబాద్లో ఉన్నారు. ఆహాహా! ఆ!
రవిబాబు వస్తాడండి.
హుహుహు.
ఇప్పుడు ఏమన్నా అప్పుడు ఈ పందిపిల్ల సినిమా తీసినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి సినిమా ఎనపసది కొనుక్కెళ్ళారు ఘంటసాల షూటింగ్ ఒకటి వచ్చేసి ఇక్కడికి వచ్చి అట్టనే అన్నీ ఉంటాయండి.
ఆ! ఆ! ఆహా! ఆ!
ఇప్పుడు
ఇంచుమించు రవిబాబు గారు కూడా వాళ్ళ ఫాదర్ లాగే చలపతిరావు గారి లాగే ఉంటారు. ఆ హైట్ కానీ ఆ పర్సనాలిటీ కానీ
హైట్ ఎక్కువగా ఉంటాయండి, కాకపోతే కొద్దిగా ఇదిగా ఉంటాడు.
సో ఆయన సినిమాలు కూడా వైవిధ్యంగా ఉంటాయి. రవిబాబు గారు సినిమాలు అందరూ తీసినట్టు కాకుండా కొంత వెరైటీగా, కామెడీగా.
అది తీసి వేరేగా వెరైటీగానే ఉంటాయండి కొన్ని, ఇదిగానే తెస్తాడు.
మన అవును అనే సినిమా తీసుకుంటే అది సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. అవును వన్, అవును టూ అనేది చూస్తే, ఆ తర్వాత అల్లరి చూస్తే దానిలో కూడా వాళ్ళ ఫాదర్కి కూడా మంచి క్యారెక్టర్ ఇవ్వడం జరిగింది అనమాట.
అల్లరిలోనే బాగా ఇది.
ఇంకేముంది సార్ చలపతిరావు గారి గురించి చెప్పాలంటే ఇంకా అట్లా?
ఏమన్నా ఈ ఊర్లో పుట్టి పెరిగాడు, చదువుకున్నాడు. ఈ చెరువులు పొలాలు అవి ఉండేవి అన్నీ.
చిన్నప్పుడు అల్లరిగా తిరుగుతూ ఉండేవారు, సరదాగా.
అల్లరిగా ఉంది, మామూలుగా చదువుకుంటాం వాళ్ళ మామగారి దగ్గర అట్లా. చెరువు అంటే ఈ చెరువు అంతా బాగుండేదండి, ఎదురుగుండా చెరువు. అప్పుడు తామర తామర తామరకులు అవి ఉండేవి కాదు. వెనకటి రోజులు బాగా ఇదిగా ఉండేది, పెద్దదిగా.
ఆహాహా.
అందరూ ఊరందరూ మంచి.
ఇప్పుడు పెద్దగా కనబడుతుంది మాకు, ఇంకా పెద్దగా ఉండేదా?
ఇప్పుడు అప్పుడు కాదండి, అసలు మంచి అందరూ ఊళ్ళో వాళ్ళందరూ అక్కడే తాగేవాళ్ళు అప్పుడు.
ఆహాహా.
పంచదార కంటే తీయగా ఉండే. మేము అందరూ పుట్టినా పెరిగినాక మేము కూడా తెచ్చుకునేవాళ్ళం వెళ్ళి అక్కడికి. ఈ వాటర్ పంపులు ఇవి వచ్చినాక ఇది కానీ
సో ఆయన సినిమాల గురించి ఇంకా చెప్పాలంటే దాదాపుగా పన్నెండు వందల పైగా సినిమాలు చేశారు.
చూసేవాళ్ళం.
సో ఇంకా మీకు బాగా నచ్చిన సినిమాలు అంటే ఏం చెప్తారు?
బాగా నచ్చిన సినిమా అంటే మనం చూసి ఏముంది, అన్నీ చూస్తూనే ఉంటాం కదా వస్తే.
ఉమ్. ఉమ్. సో
నిన్న మొన్న వచ్చింది నరసింహ, ఇది బాలకృష్ణది నరసింహ అనుకుంటా, నరసింహనాయుడు ఏదో వచ్చింది టీవీల్లో.
ఉమ్. ఆహా, ఆ. ఆ.
దాంట్లో కూడా బాబాయ్ బాబా అంటారు. మొన్న వచ్చింది అది బాబాయ్
ఉమ్. ఆ, అది ఆ.
అవును. దాంట్లో బాబాయ్ వాళ్ళకి.
ఆ.
బాబాయ్ అంటారు. బాబాయ్ లాగా బాలక ntr ని పెంచుతాడు కదా, పెంచి జైల్లో ఇక్కడికి వెళ్ళినప్పుడు కూడా చెప్పడం, అక్కడికి వెళ్ళినప్పుడు రావటం, బట్టలు కట్టుకొని తన చచ్చిపోయినాక ఇది చేయటం.
ఉమ్, ఉమ్. అవునవును. ఉమ్. సో ఇలాగా విభిన్న చిత్రాల్లో ఆయన కనిపించడం జరిగింది. మాకు మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఒక పెద్ద మనిషి తరహాగా అప్పట్లో ఆ ntr గారితో సరితో సరి సమానంగా ఒక విలన్ ప్రత్యానాయకుడిగా వర్క్ చేస్తూ
కర్ణలోనూ దేంట్లోనూ మూడు పోర్షన్లు నాలుగు పోర్షన్లు చేశాడండి దానవీర శూరకర్ణలో.
దాని దేనిలో దానవీర శూరకర్ణ. ఆహాహా.
మూడు నాలుగు పాత్రలు ఉన్నాయి దాంట్లోనే ఆయన.
ఉమ్. ఆయన పర్సనాలిటీ ఆ విధంగా ఉపయోగపడుతుంది, ఆ హైట్ కానీ.
పాడింది అప్పుడు దాంట్లో ఆయనకి మూడు నాలుగు పాత్రలు ఉన్నాయి, మూడు పాత్రలు నాలుగు పాత్రలు ఉన్నాయి దాంట్లో.
ఉమ్. ఉమ్. సో ఆ విధంగా యాక్టింగ్ చేశారు కాబట్టి అప్పుడు తరానికి ఇప్పుడు తరానికి ఆయన వారధి అని చెప్పొచ్చు.
అంతే కదండి. మధ్య
అప్పుడెప్పుడు అంటే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పుడు వరకు ఆయన రెండు లాస్ట్ ఇయర్ వరకు కూడా ఆయన యాక్ట్ చేయడం జరిగింది.
లాస్ట్ పోయిన సంవత్సరంలో నాకు స్టంట్లు వేసి హాస్పిటల్లో ఉన్నాను. ఆ రోజే చచ్చిపోయాడు కబురు వచ్చింది.
ఒరే ఒరే ఒరే. ఆ.
నేను బెజవాడలో ఉన్నాను.
ఉమ్.
ఇక నన్ను చూస్తానికి వచ్చి మా అబ్బాయి వాళ్ళు వెళ్ళి, మా అన్నయ్య గారి అబ్బాయి, ఆ అబ్బాయి వెళ్ళి అక్కడికి మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి తర్వాత అంత్యక్రియలకు వెళ్ళి వచ్చి.
ఉమ్. మీకు ఎంత ఉండొచ్చండి వయసు?
నాకు డెబ్బై దాకా ఉంటుంది.
ఓకే ఓకే. ఆహాహా. మీకన్నా ఒక పదేళ్ళు పెద్ద. సో ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు చలపతిరావు గారు వాళ్ళ ఊరు రావడం జరిగింది. అక్కడ ఏదైతే వాళ్ళ ప్లేస్ ఉందో ఆ ఇల్లు పడగొట్టేసి ఇప్పుడు ఖాళీగా ఉందన్నమాట. ఆ ప్లేస్ని చూపించడం జరిగింది, వాళ్ళ బంధువులతో మాట్లాడడం జరిగింది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.